శ్రీమచ్చంకరదేసికేంద్రరచితేంగాపగతిరగే సువిమలే సన్మౌని సంసేవితే పీఠే తాం రవికోటిదీప్తిసారాజమానా సేవా పదాం వందే సదా శారదా వందే సారదా పుణాం నాదాను నాదానుసంధాని వేదాంత ప్రతిపాదమాన విభవాం शक्तिप्रदां विद्याकल्पलतां चतुर्मुखमुखाम्बोजातसूर्यायिताम् विद्यातीर्थगुरुत्तमैरहरः संसेव्यमानां भजे सेव्यमानां संसे भजे ईषत् स्मेरमुखाम्बुजाम् कुचभरानम् राम् त्रिलोकावनीम् दैत्यव्रातविनाशिनीम् कचजित प्रावृत्पयोदां शिवाम् संसारात् नवमग्नदीनजनता सन्तापसन्नासिनीम् वन्देताम् सुभदामनन्यशरण స్వాారదా స్వా శారదా కారుణ్యామ వారి కామారే కామరే సహజా కరాబ్జవిలకీరాం కుేరార్చిత మక్రోధముఖారి వర్దశమనీం కైవల్యసంప్రదా కూతమనృది సదా భక్ సదా సదా సారదా నిత్య వివేకదాన నిపుణాం స్తు ముకుంద ంగమౌళి వినుతాం సత్యాస్వాశ్రవాలమే తుష్టహృదయా తేవానహం భక్దయాంభుజేన వరతం వందే సదా వందే ారదా వందే ఇది సారదాశారదా పంచరత్నస్